అందరికీ నమస్కారం అండి. ఒక్కొక్కసారి మనము తెలిసి తెలియక చేసే పనులు మనకు ఎన్నో కష్టాలను తీసుకొస్తాయి. కష్టాలు అనుభవించే వారికి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. జీవితము చాలా దుర్భరంగా ఉంటుంది. ఈ కష్టాలు అసలు ఎందుకు వచ్చాయి, అసలు పోతాయా లేదా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. డబ్బు ఎంత సంపాదించినా ఇంట్లో నిలవదు. కష్టాలు ఒకటి దాని మీద ఒకటి వస్తూ ఉంటాయి. అనుకోని అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మనుషుల్ని చాలా కృంగదీస్తూ ఉంటాయి. దీనన్నిటికీ మనము తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్లే కారణమవుతాయి. మనము తెలియకుండా చేసే ఏ పొరపాట్లు మన కష్టాలకు కారణమవుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంట్లో ఎప్పుడూ పొద్దెక్కే వరకు కూడా నిద్రపోకూడదు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి చక్కగా ముగ్గు వేసుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మిదేవి పచ్చగా ఉన్న గడపలను, ఇంటి ముందు ఉన్న ముగ్గులను చూసి ఇంట్లో ప్రవేశిస్తుంది. నిద్రలేచిన తర్వాత కప్పుకున్న దుప్పట్లను మడతపెట్టకుండా అలానే వదిలేసి రాకూడదు. అలా గనక దుప్పట్లను మడతపెట్టకపోయినట్లయితే దాని మీదనే దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అందువలన నిద్రలేచిన వెంటనే దుప్పట్లను తప్పకుండా మడతపెట్టాలి. అలాగే నిద్రలేచే ముందు చేతులను చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠిస్తూ నిద్ర లేవాలి. మనము నిద్రలేచిన తర్వాత భూమి మీద కాలు పెట్టే ముందు భూమాతకు నమస్కారం చేసుకొని అప్పుడు భూమి మీద కాలు పెట్టాలి. కొంతమంది నిద్రలేచిన వెంటనే మొహం కూడా కడుక్కోకుండా వంటగదిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ వంటగదిలోకి వెళ్ళకూడదు. కొంతమంది సమయం కలిసి వస్తుందని బ్రష్ చేసుకుంటూ వాకింగ్ చేస్తూ సూర్యుని ముందు తిరుగుతూ ఉంటారు. అలా బ్రష్ చేసుకుంటూ సూర్యుని ముందు ఎప్పుడూ తిరగకూడదు. నిద్ర లేచిన వెంటనే అద్దంలో ముఖాన్ని చూసుకోకూడదు. భార్య జుట్టు విరగబోసుకొని ఎప్పుడూ భర్తకు కనపడకూడదు. విరగబోసుకున్న స్త్రీలను, బొట్టు లేని స్త్రీ ముఖాన్ని నిద్రలేచిన వెంటనే చూడకూడదు. స్త్రీలు నిద్రలేచిన వెంటనే తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి దీపారాధన చేసి పూజలు చేసుకునే వారికి మంచి ఫలితాలు వస్తాయి. కొంతమంది పూజాగది ముందు ముగ్గు వేయకుండానే పూజ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. పూజ ప్రారంభించడానికి ముందు పూజాగదిని శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గు వేసుకొని ఆ తర్వాతనే మనము పూజ చేయటం ప్రారంభించాలి. బ్రహ్మముహూర్తంలో లేచి పూజలు చేసుకోలేని వారు కనీసము పది గంటలలోపు పూజ చేసుకోవచ్చు. పన్నెండు గంటలప్పుడు మాత్రము ఎలాంటి పరిస్థితిలో ఇంట్లో పూజ చేసుకోకూడదు. ఎవరికైనా ఏదైనా ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు కానీ, ఎవరి నుండి ఏదైనా తీసుకునేటప్పుడు కానీ కుడి చేతితో మాత్రమే ఇవ్వాలి. కుడి చేతితోనే తీసుకోవాలి. ఎలాంటి పరిస్థితిలో ఎడమ చేతిని ఉపయోగించకూడదు.
అలాగే కొంతమంది స్త్రీలు పడుకునేటప్పుడు తాళిబొట్టు, గాజులు తీస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. సాయంత్ర సమయంలో ఎప్పుడూ బట్టలు ఉతకకూడదు. ఎందుకంటే ఆ సమయంలో గాలిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ బట్టల ద్వారా ఇంట్లో వ్యాపిస్తుంది. బట్టలు ఉతికిన నీళ్లను కొంతమంది కాళ్ళ మీద పోసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. బట్టలు ఉతికిన నీళ్లను కాళ్ళ మీద పోసుకోకూడదు. సాయంత్ర సమయంలో పాలు, పెరుగు మొదలైన వాటిని ఎవరికీ కూడా అప్పుగా ఇవ్వకూడదు. అలాగే సాయంత్రము ఎవరికీ డబ్బును కూడా అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే అలా గనక చేసినట్లయితే ఇంట్లో నుంచి లక్ష్మిదేవి బయటికి వెళ్ళిపోతుంది. సాయంత్ర సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. అందువలన ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆ సమయంలో చెడు మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడాలి. ఏదైనా మనం మాట్లాడుకునే మాటలను తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అని దీవిస్తారు. అలా వారు దీవించినట్లయితే ఆ దీవెన తప్పకుండా ఫలిస్తుంది. అందువలన ఎప్పుడూ కూడా ఇంట్లో చెడు మాటలు మాట్లాడడము, చిన్నపిల్లలను తిట్టడము ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇంట్లో ఉన్న స్త్రీలు ఎప్పుడూ కూడా దరిద్రం అనే మాటలను మాట్లాడకూడదు. మంగళవారం రోజున ఎవరికీ కూడా అప్పు ఇవ్వకూడదు. కానీ మనం గనక ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నట్లయితే ఆ అప్పుని మంగళవారం రోజు తీర్చేయవచ్చు. అలా గనక తీర్చినట్లయితే ఇక జీవితంలో అప్పు చేయాల్సిన అవసరము రాకుండా ఉంటుంది. కొంతమంది దీపారాధన చేసుకునే సమయంలో నిలబడి గబాగబా పూజ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే పూజా గదిలో ఎప్పుడూ నిలబడి పూజ చేసుకోకూడదు. చక్కగా ఆసనం వేసుకొని కూర్చొని నిదానంగా పూజ చేసుకోవాలి. అయితే మనము పూజ పూర్తయిన తర్వాత ఆ ఆసనాన్ని తీసి మడత పెట్టాలి. అలా కనుక మడత పెట్టకపోయినట్లయితే ఆ ఆసనం మీద దరిద్రదేవత వచ్చి కూర్చుంటుంది. పూజా గదిలో ముందు రోజు పూజ చేసిన పువ్వులను తీసేసి కవర్లో వేసి కొంతమంది అక్కడే పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. పూజ చేసిన పూలను తీసి ఒక కవర్లో వేసి పారే నీటిలో కలిపేయాలి. లేదా ఇంట్లో మొక్కలు కనుక ఉన్నట్లయితే ఆ మొక్కల్లో కనుక వేయొచ్చు. అలాగే దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందులను నేల మీద అలానే పెట్టకూడదు. కింద ఏదైనా తమలపాకు కానీ ప్లేటు కానీ వేసి దాని మీద దీపారాధన కుందులు పెట్టాలి. కొంతమంది స్త్రీలు తలస్నానం చేసి తలకు టవల్ కట్టుకొని అలానే వచ్చి పూజ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. తలస్నానం చేసిన తర్వాత తడి ఆరిపోయేదాకా జుట్టును తుడుచుకొని ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదా జడ కానీ అల్లుకొని అప్పుడు వచ్చి పూజ చేయాలి. దేవుని గదిలో ప్రతిరోజు సాయంత్రము ఉదయము ఒక గిన్నెలో నీటిని పోసి ఉంచాలి. దేవుని పూజకు మనము పూలు కోసుకొని వస్తున్నప్పుడు ఒక్కొక్కసారి పూలు కింద పడిపోతూ ఉంటాయి. అలా కింద పడిన పూలను ఎప్పుడూ పూజకు ఉపయోగించకూడదు. నీళ్లతో కడిగిన పూలను కూడా పూజకు ఉపయోగించకూడదు. మనము చెట్ల నుంచి పూలు కోసేటప్పుడు పూర్తిగా విచ్చుకున్న పూలను మాత్రమే కోయాలి. మొగ్గలుగా ఉన్న పూలను గనక కోసి పూజ చేసినట్లయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి.
బంతిపూలను పూజ చేసేటప్పుడు పూజకు ఉపయోగించకూడదు. సాయంత్ర సమయంలో తులసి చెట్టు యొక్క ఆకులను కోయకూడదు. ఎప్పుడైనా సాయంత్రము పూజ చేసుకోవాలనుకుంటే ముందే తులసాకులను కోసి పెట్టుకోవాలి. శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలను కొనటం కానీ నలుపు రంగు వస్త్రాలను ఇంటికి తీసుకురావటం కానీ చేయకూడదు. అలాగే శనివారం రోజు ఇనుప వస్తువులను కొనకూడదు. ఎందుకంటే శనీశ్వరుని ఆయుధము ఇనుము, అందువలన ఇనుప వస్తువులను శనివారం కొనకూడదు. అలాగే చెప్పులు, గొడుగు లాంటివి కూడా శనివారం కొనకూడదు. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పూజాగది లేనివారు ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే పూజాగదిలో ఎప్పుడూ చనిపోయిన వారి యొక్క ఫోటోలను పెట్టకూడదు. నటరాజస్వామి విగ్రహము, కోపంగా చూస్తున్న దేవుడి విగ్రహాలను, అలాగే శివతాండవం చేస్తున్న శివుడి ఫోటోలను కానీ ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోకూడదు. కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ ఉన్నటువంటి ఫోటోలను కూడా పూజాగదిలో పెట్టుకోకూడదు. కృష్ణుడు గోవుతో కలిసి ఉన్న ఫోటోను పూజాగదిలో పెట్టుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ విధంగా మనము కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో కనుక ఉన్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.